హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. So పెళ్ళి వచ్చినా పండగ వచ్చినా కూడా పిల్లలకి క్రాప్ టాప్స్ కానీ లెహంగాస్ కానీ కొనాలంటే, మమ్మీ నా దగ్గర ఈ డిజైన్ ఉంది, ఆన్లైన్ లో ఇలా చూసాను, నాకు అలాంటి డిజైన్ కావాలి, కోరిన కోరికలు అసలు ఎన్ని కోరికలు కోరుతారు మేడం. అసలు కలర్ ఉంది, కలర్ నాకు ఆల్రెడీ ఉంది కదా, డిజైన్ ఆల్రెడీ ఉంది కదా, నాకు అబ్బా ఇది కుచ్చుతా ఉంది, ఎన్ని కంప్లైంట్స్ చెప్తారు. మదర్స్ కి అయితే ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు క్రాప్ టాప్ సెలెక్ట్ చేసే విషయంలో. అయితే ఇవాళ మీ పనిని చాలా సులభంగా చేయడానికి శాంతి గారు నేనైతే వచ్చేసాము బామాస్ కి. బామాస్ లో మీకు న్యూ డిజైన్స్ తో డిఫరెంట్ లైక్ డిజైనర్ వేరు క్రాప్ టాప్స్ అయితే వచ్చేసాయండి. కలర్స్ అండ్ డిఫరెంట్ షేడ్స్ తో తీసుకొచ్చడం జరిగింది. సో ప్రతిదీ కూడా మీ బడ్జెట్ లో మీకు అనుకూలమైన ధరలో తీసుకురావడం జరుగుతుంది. ప్రతి దానిపైన కూడా మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుంది. ఆన్లైన్ కూడా మీకు పర్చేస్ చేసుకోవచ్చు. మనకు ఇక్కడ బామాస్ లో ఎవ్రీ ఐటమ్ కూడా ఒక డిఫరెంట్ లైక్ స్టైల్లో ఉంటాయండి. ఫ్యాబ్రిక్ లో కానీ డిజైన్స్ కానీ ఎవ్రీథింగ్ ఏదో ఒక లైక్ ఒక సిగ్నిఫికెన్స్ అనేది వీళ్ళు కనిపిస్తుంది బామాస్ లో సెలెక్షన్ లో. సో I think మీకు వీడియో చూసిన ప్రతిసారి కూడా ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ మేము తీసుకొచ్చేసాం crop tops. One by one start చేద్దామండి. మీరు ఇక్కడ వచ్చి కలెక్షన్ అంతా చూసిన తర్వాత సో మీకు ఏదైనా పర్చేస్ చేయాలి అనుకుంటే అడ్రస్ కావాలి కదా, సాయినాథ్ 6th cross main road లో బామాస్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. శాంతి గారు సూపర్ అండి, నేను చెప్పింది కరెక్టే కదా?
స్టార్ట్ చేద్దాం.
మదర్స్ కి మనము మంచిగా సులువు చేస్తున్నట్లే కదండి ఇప్పుడు ఇంత మంచి డిజైన్స్ ఇస్తూ. సో వన్ బై వన్ start చేద్దామండి. సో ఫస్ట్ కలెక్షన్ శాంతి గారు ఎక్కడి నుంచి చేద్దాం ఫస్ట్?
ఇది డిఫరెంట్ పీస్ మేడం, దీన్ని చూపిద్దాం.
So crop top ready to అన్ని ready to wear
Ready wear crop top, ready wear లంగా ఓణి కాన్సెప్ట్ ఇది. రెడీ వేర్ వస్తుంది ఇది. డిఫరెంట్ గా ఉంటుంది. Designer pieces, first of all designer pieces.
designer pieces. So that మన బడ్జెట్ లో. సో కమింగ్ టు బ్లౌజ్ అండి, ఎంత హెవీగా వచ్చింది చూడండి అసలు. మేడం ఈ కటింగ్ చూడండి ఒకసారి, మన బాడీ ఫిట్టింగ్ కానీ ఇదంతా కూడా కటింగ్ ఎంత డిఫరెంట్ గా వచ్చింది.
ఇదంతా వర్కే madam, thread work, kundan work, ఈ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే
ఇది రెడీ వేర్ అంటారు దీన్ని. జస్ట్ 1 మినిట్ లో మనం ఇట్లా శారీని ఇట్లా వేసేసుకోవచ్చు, హాఫ్ శారీ లాగా ట్రై చేసేసుకోవచ్చు.
ఓకే, హాఫ్ సారీ లాగా అట్లా వేసుకోవచ్చు, 1 మినిట్ సారీ టైప్ లో. సో ఓకే, ఇక్కడ చూడండి
నేను ఒకసారి చూపిస్తున్నా చూడండి మేడం. ఇట్లా జస్ట్ 1 మినిట్ ఒక లంగాకి జస్ట్ ఒక చున్నీ వేసుకునేస్తాం.
ఇట్లా అటాచ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రిల్స్ అంతా ఇక్కడ ఇచ్చేసారు బాటమ్ కి.
అవును మేడం, జస్ట్ లంగా కట్టుకోవడమే, తర్వాత ఇట్లా అటాచ్ చున్నీ వస్తుంది.
వావ్ సూపర్ అండి అసలు.
ఇదంతా డిఫరెంట్ పీస్ మేడం, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇదంతా ఇట్లా ధోతి కాన్సెప్ట్ లో ఇచ్చాడు model అయితే, Dhoti concept style ఇట్లా ధోతి లాగా ఇచ్చాడు.
ఓ my God super ఉంది madam. Super madam.
ఇదంతా లంగా వస్తుంది.
అండ్ కలర్ కూడా చాలా బ్రైట్ గా ఉంది. ఈ కలర్ పైన లైక్ ఈ బేబీ పింక్ లో కానీ గోల్డ్ జరీతో.
మనం ఈవెన్ ఈ బ్లౌజ్ వర్క్ చేయించాలంటే మేడం 4000 కంపల్సరీ ఉంటుంది.
అవును, ఇది హెవీ ఉంది.
ఇంత హెవీ వర్క్, ఇంత లెంత్ బ్లౌజ్ ఉంది మేడం, వర్క్ ఫుల్ హెవీ ఉంది.
బ్యాక్ సైడ్ కూడా ఉంది మేడం వర్క్, మనకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తుంది. సో చూపిద్దాం ఒకసారి. సో స్లీవ్స్ కూడా హెవీ వర్క్, అలాగే బ్యాక్ సైడ్ కూడా మీకు చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కమింగ్ టు ఫ్యాబ్రిక్ మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ రావడం వల్ల మనం హెవీ ఎంత డ్రెస్ వేసుకున్నా కూడా మన బాడీకి అనేది ఎలాంటి ఇచ్చింగ్ ప్రాబ్లం కానీ కుచ్చుకోవడం కానీ డిస్కంఫర్ట్ కానీ అసలు ఏం ఉండదు. ఇంకా డ్రెస్ మొత్తం రెండు అవుట్ఫిట్. నాకు బాగా నచ్చిన పార్ట్ ఏంటంటే బ్లౌజ్ నచ్చిందండి. సో బేసిక్ గా సింపుల్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ గా నార్మల్ బ్లౌజ్ కానీ.
ఈ బ్లౌజ్ ని మేడం మనం శారీ కూడా యూజ్ చేయొచ్చు.
అవును, శారీ కూడా ప్లెయిన్ శారీస్.
ఏదైనా శారీ ప్లెయిన్ తీసుకొని కాంట్రాస్ట్ ఏదైనా ఈ బ్లౌజ్ ని యూజ్ చేయొచ్చు మనం.
అవును, సూపర్ మేడం అసలు.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు మనం వర్క్ చేయించాలన్నా 4000 5000 కావాలి ఒక వర్క్ బ్లౌజ్ కి.
అవును
అట్లా మనం అలా కూడా యూజ్ చేయొచ్చు దీన్ని.
అవును. ఇంకొకటి లైక్ పెళ్లికాని అమ్మాయిలు క్రాప్ టాప్స్ యూజ్ చేసేవాళ్ళు యంగ్స్టర్స్. సో ఏదైనా కాలేజ్ ఫంక్షన్స్ కానీ ఏదైనా పార్టీస్ కానీ శారీస్ వేర్ చేయాలన్నప్పుడు బ్లౌజ్ అంటే మళ్ళీ వాళ్ళకి కష్టం అయిపోతుంది. సో ఇలాంటి మీ దగ్గర క్రాప్ టాప్స్ ఉన్నాయి అనుకుని డిజైనర్ వేర్ శారీ తీసుకుంటే ఆరామ్సే మీరు శారీ అయితే వేర్ చేయొచ్చు, సూపర్ సూపర్ లుక్ తో కూడా. మేడం, ప్రైస్ ఎంత వచ్చింది మేడం ఇది?
మేడం, ఇది డిస్కౌంట్ పోగా మనకి 3460.
3460 డిస్కౌంట్ పోగా వస్తుంది.
అవును మేడం.
సో సైజెస్ వచ్చేసి ఎల్ ఉందండి ప్రజెంట్ వచ్చేటి, ఎల్ సైజ్ లో ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. ఎక్సెల్ ఉందా మేడం దీంట్లో?
ఇది XL madam.
XL, L, XL రెండు ఉన్నాయి చూడండి. ఎక్సెల్ సైజ్ లో మనకు ఈ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో రిచ్ బ్లౌజ్ కూడా ఇలా మీకు మానిక్యూర్ వేయడమే కాకుండా ఇలా చూడండి, ఇట్లా చూస్తుంటే కూడా ఎంత రిచ్ లుక్ అయితే ఉందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. అండ్ ఇంకొకటి ఎల్ సైజ్ లో మనకు పింక్ ఉందండి.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఇస్తాడు.
అవును మేడం, ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది మేడం. బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ ఇక్కడ చూడండి, కట్ బార్డర్ ఫిట్ చేసుకోవచ్చు.
మనం ఏ సైజ్ వాళ్ళకైనా ఫిట్ చేసుకోవచ్చు మేడం ఇది.
సో ఈ కలర్ నచ్చితే ఎం నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు, బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ కాబట్టి. ఓకే,
మన next design madam, ready to wear half sari models ఇవి.
ఈరోజు వాళ్ళని సేమ్ అదే కాన్సెప్ట్ లో చూస్తున్నాం.
సేమ్ అదే కాన్సెప్ట్ లో మనం డిజైన్ చేస్తున్నాం. ఇది సెకండ్ డిజైన్ మేడం.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అంతా స్వరోస్కి వర్క్ అంటారు దీన్ని. బ్లౌజ్ అంతా హెవీ వర్క్ వస్తుంది మేడం. దీని చున్నీ వచ్చేసి జస్ట్ ఇట్లా ఊరికి ఇలా ఫ్రిల్ ఇచ్చి జస్ట్ ఇట్లా
బాటమ్ ఆల్రెడీ అటాచ్ అయి ఉంటుంది, జస్ట్ ఇంకా అలా వేయడం, ఇంకా
జస్ట్ ఇలా వేసుకోవడమే. నెక్ కూడా చాలా బాగా సింపుల్ గా ఇచ్చాడు మేడం.
సూపర్ ఉంది మేడం. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ తెలిస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారు.
ఇదంతా స్వరోస్కి వర్క్ మేడం. ఇదంతా ఇక్కడ కూడా అదే ఇస్తాడు.
ఫ్యాబ్రిక్ మనకు Georgette with light గా క్రష్ వచ్చేస్తుంది.
Georgette fabric. పిల్లలు చాలా కంఫర్ట్ గా యూజ్ చేయగలరు.
అవును మేడం. సో
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది.
ఎంత మేడం ప్రైస్ ఎంత పెట్టారు ఇది?
2425 madam.
2425. Oh my god, 2400 rupees లో ఇంత హెవీ డ్రెస్. సైజెస్ ఎలా ఉన్నాయి మేడం దీంట్లో?
Sizes L madam, only L size.
L size, colour chart availability ఉంది.
Colour chart madam, ఒకటి పర్పుల్,
సో ఇందాక మనం మానిక్యూర్ చూస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి చాక్లెట్ బ్రో, బా డిఫరెంట్ ఉంది ఈ కలర్, అసలు చాలా రేరు.
చాక్లెట్ బ్రౌన్ మేడం, మంచి colour combination,
లైక్ ఇలాంటి క్రాప్ టాప్స్ లో చాలా తక్కువ దొరుకుతుంది ఈ కలర్ వచ్చేటప్పటికి.
చాక్లెట్ బ్రౌన్.
సూపర్ అండి.
మెయిన్ ఈ కలర్ ఎలియంట్ గా కనిపిస్తుంది చూడండి, సిల్వర్ రావడం వల్ల చాలా ఎలియంట్ గా ఉంది.
అవును, 2425 అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ లో ఎల్ సైజ్ లో మీకు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. ఎం సైజ్ వాళ్ళు కూడా మరి హ్యాపీగా తీసుకొని జస్ట్ బ్లౌజ్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు రీజనబుల్ ప్రైజెస్ లో. అండ్ ఎంత రిచ్ లుక్ ఉంది.
లంగా కూడా అంతా ఇలాగ ఇచ్చాడు మేడం, అంత లంగా మొత్తం ఇలా వర్క్ వస్తుంది.
ఇది వరకు మనము అన్ని కూడా బ్రైట్ కలర్స్ చూసామండి. మన దగ్గర ఆల్రెడీ బ్రైట్ కలర్ ఉంది. సో మనం ఇంకా కొంచెం సీ గ్రీన్ కలర్ కానీ లైట్ పేస్టల్ కలర్స్ లకి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు మీరు ఇలాంటి క్రాప్ టాప్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇష్టం
అందరికీ డార్క్ ఇష్టం ఉండదు కదా మేడం, కొంతమందికి లైట్ షేడ్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇంట్రెస్ట్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఆ షేడ్ ఉన్నా కూడా మళ్ళీ మీ దగ్గర చాయిస్ ఇస్తున్నారు ఇక్కడ. సో మీరు చూస్తే జార్జెట్ ఫ్యాబ్రిక్ లైట్ క్రషింగ్ అయితే వస్తుంది. బాటమ్ అంతా కూడా ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ లేస్
లోపల can can ఇచ్చాడు మేడం. చాలా హైట్ గా వస్తుంది. ఫ్రిల్ కూడా బాగా కనిపిస్తుంది దానివల్ల.
బాగా అవును, ఎక్కువ లేయర్స్ ఉన్నాయి ఉండడం వల్ల.
అవును.
ఇది కూడా మనకు హాఫ్ సారీ కాన్సెప్ట్ లోని బ్లౌజ్ చాలా హెవీగా వచ్చేస్తుందండి.
అవును,
ఇలా చూడండి ఒక్కసారి బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో బాబా.
ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ నెక్ పార్ట్ అంతా ఇట్లా వర్క్ ఇచ్చాడు మేడం. ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది బ్లౌజ్ అంతా. ఇట్లే సారీ జస్ట్ ఊరికే అటాచ్ అంతే, జస్ట్ అటాచ్.
ఓకే, ఇది ఓ టైప్ ఆఫ్ 1 మినిట్ సారీ అని చెప్పొచ్చు కావాలంటే.
అవును, క్రాప్ 1 మినిట్ లంగా ఓణి మేడం.
కానీ క్రాప్ టాప్ లుక్ వస్తుంది, 1 మినిట్ సారీలా లంగా ఓని
ఇది కాన్సెప్ట్ అంతా half sari concept.
and soft sari concept. Okay, and back side కూడా మీరు చూస్తే ఇలా చూడండి, లెంత్ కూడా మనకు. సో మనం కుచ్చు మోడల్ లెంత్ కూడా ఒకసారి లెంత్ చూడండి, ఒకసారి ఎంత లెంత్ వచ్చిందో అసలు.
కింద కుచ్చు మోడల్ ఇచ్చాడు మేడం. యాక్చువల్ గా ఇందాక అన్ని సింపుల్ గా ఇచ్చాడు.
ఫుల్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు మేడం. ఇలా ఒక మంచిగా ఒక ఫ్రిల్స్ తో ఒక రౌండ్ తిరిగి మన ఎంత హెవీగా వచ్చిందంటే చూడండి, ఎంత ఫ్యాబ్రిక్ ఇచ్చినట్లు సూపర్ ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 3050 వస్తుందండి. సో సైజెస్ ఎలా ఉన్నాయి మేడం దీంట్లో?
Sizes L only madam. 2 colours available.
Okay,
Light purple వచ్చింది మేడం. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ పర్పుల్,
ఇలా మ్యానిక్యూర్ వేయడం వల్ల మీకు క్లారిటీగా తెలుస్తుంది అవుట్పుట్ అనేది ఎలా ఉంటుంది ఏంటని, ఈజీగా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రజెంట్ దీంట్లో సెకండ్ కలర్ చూడండి ఇలా ఉంది, లైట్ లావెండర్ లో.
లైట్ లెవెండర్.
ఆఫ్టర్ డిస్కౌంట్ 3050 L size లో అవైలబిలిటీలో ఉంది. అన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ లో చూసాం మేడం. జార్జెట్ ఎంత వేసుకున్నా కూడా కంప్లీట్ పార్టీ వేర్ అంటే నెట్ పడాల్సిందే, నెట్ పైన వర్క్ రావాల్సిందే అంత రిచ్ లుక్ రావడానికి. ఒక నెట్ లో crop top ready to wear crop top తీసుకొచ్చేసామండి. So ఇది చాలా చాలా తక్కువ బడ్జెట్ లో మనకు వస్తుంది. సో మార్కెట్ ప్రైస్ వచ్చి చాలా హెవీగా అయితే ఉంది. ఒకసారి చూడండి, బాటమ్ చూస్తే ఇలా నెట్ పైన కంప్లీట్ గా హెవీ వర్క్ అయితే ఉంటుందండి. ఒక మంచి వైన్ కలర్ లో ఇది. సో కమింగ్ టు బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూడండి మేడం, ఎంత cap sleeve స్టైల్లో వచ్చింది బ్లౌజ్ కూడా సూపర్ ఉంది అసలు.
Body కూడా short sleeves, చున్నీ కూడా ఇట్లా అంతా వర్క్ ఇచ్చాడు. నెక్ పార్ట్ అంతా ఇట్లా కుందన్ వర్క్ ఇచ్చాడు మేడం.
సో ప్రైస్ వచ్చేటప్పటికి 3500 రూపీస్. సింగిల్ పీస్ ఉందండి ఇది, లైక్ ఎల్ సైజ్ లో మీకు సింగిల్ పీస్. అలాగే మనకు ఇలా చూడండి చున్నీకి ఇలా వస్తుంది.
చున్నీకంతా ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చాడు.
వావ్, చాలా మంచి కాన్సెప్ట్ ఉంది మేడం ఇది. ఎంత గ్రాండ్ ఇచ్చినా కూడా దుప్పటాలో కూడా ఏదో ఒక హైలైట్ పెట్టేటువంటి highlight point. 3500 rupees single piece present అవైలబిలిటీలో ఉంది. సో మీరు ఈ బడ్జెట్ లో లైక్ చాలా రీజనబుల్ గా వస్తుంది. బడ్జెట్ లో చూస్తున్నట్లయితే వెంటనే షాప్ చేయండి. బై the way ఇప్పుడు ముస్లిం సిస్టర్స్ పెళ్లిళ్ళు కానీ ఫంక్షన్స్ చాలా ఉన్నాయి. సో మీకైతే ఎగ్జాక్ట్ గా మీరు తక్కువ బడ్జెట్ లోనే ఇంత గ్రాండ్ డ్రెస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. సో గైస్ నెక్స్ట్ డ్రెస్ అండి. ఎల్లో చూడంగానే ఏం గుర్తొస్తుంది మేడం చెప్పండి?
హల్దీ, మన పెళ్ళిళ్ళల్లో ఉండేది హల్దీ ఫంక్షన్స్.
హల్దీ ఫంక్షన్స్. సో హల్దీకి మెహందీకి రెండు అకేషన్స్ కి మీకు యూజ్ అయ్యేలాగా టూ కలర్స్ కలర్ చార్ట్ తో మీ ముందుకైతే వచ్చేసాం. డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. సో మనకి 1 minute crop sari, crop top sari type, half sari type. కాకపోతే దీనికి కోట్ అనేది కొంచెం స్పెషల్ అటాచ్ ఇచ్చారు.
అటాచ్డ్ కోట్ ఇచ్చాడు మేడం.
ఇలా చూడండి. సో ఫ్యాబ్ డిటాచ్ ఇది కావాలంటే తీసేసుకోవచ్చు, ఇలానే యూజ్ చేసుకోవచ్చు, ఇలానే యూజ్ చేసుకోవచ్చు.
డిటాచ్డ్ మోడల్ ఇది. ఇట్లా డిటాచ్ చేస్తాం, రెండు విధాలా యూస్ చేసుకోవచ్చు. ఇది ఏమంటే వెస్ట్రన్ కాన్సెప్ట్ లుక్ ఉంటుంది, లంగావోణి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, రెండు మిక్సింగ్ ఉంటుంది.
టూ లుక్స్.
సో ఫ్యాబ్రిక్ జార్జెట్ అండి. ఒక మంచి ఎల్లో పైన ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అలాగే.
ఈ కోట్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ మేడం, ఇది వచ్చేసి georgette fabric.
Okay, so blouse చూడండి ఒకసారి, బ్లౌజ్ ఫినిషింగ్ కానీ వర్క్ కానీ ఒకసారి అబ్జర్వ్ చేయండి, సూపర్ గా వచ్చేసింది. అండ్ ప్రైస్ ఇంత హెవీ డ్రెస్ చేసిన తర్వాత ఒక 2500, 2600, 300 రూపాయలు అనుకుంటారు కదా మేడం.
అవును, ఓన్లీ 1950.
ఎంత పెట్టారు చెప్పండి డిస్కౌంట్ పోయి మీరు? 1950 రూపీస్ అండి. ఎవరు చెప్పారండి బామా అసలు కాస్ట్ ఎక్కువ ఉందని? అంత అబద్ధం. మంచిగా ఇంత మంచి డ్రెస్సెస్ అన్ని ఇంత తక్కువలో ఇస్తుంటే అసలు నమ్ముతారా మీరు? 1950కి సూపర్ సూపర్ క్రాప్ టాప్ ఇది. ఇందులో మీకు ఇంకో కలర్, 3 కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూపించేద్దాం రండి. సో లైట్ పిస్తా గ్రీన్ మేడం, ఇది పిస్తా గ్రీన్, మనకు పిస్తా గ్రీన్ ఇది మనకు మెహందీ ఫంక్షన్స్ కి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది.
లైట్ పిస్తా గ్రీన్.
సో నెక్స్ట్ లైట్ లావెండర్ లో కూడా ఇంకొకటి ఉంది, ఒకసారి చూడండి ఇలాగా.
3 colours available.
3 colours present అవైలబిలిటీలో ఉన్నాయి. సైజెస్ వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నట్లుంది మేడం, ఎక్స్ఎల్ కూడా ఉంది. So L XL. So 1950 only అండి. సో మీరైతే ఈ బడ్జెట్ లో క్రాప్ టాప్స్ అస్సలు మిస్ అవ్వద్దు, నిజంగా దొరకకూడదు. తర్వాత 2000 rupees below crop tops ready to wear ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి? మళ్ళీ మీకు ఏమి సెమీ స్టిచ్ వస్తున్నాయి మేడం, మళ్ళీ స్టిచ్ చేయించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది?
2000 3000 కంపల్సరీ అవుతుంది.
అవుతుంది. ఇప్పుడు ఇంత బడ్జెట్ లో రెడీ టు వేర్ అండి. ఇంకా స్లీవ్స్ ఒక్కటి అటాచ్ చేసుకుంటే ఇంకా వేసుకుని ఇంకా అలా ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది.
పెళ్ళిళ్ళప్పుడు చాలా బాగుంటుంది డ్రెస్, అసలు వెస్ట్రన్ లుక్ లో లుక్ బాగుంటుంది.
సో వెంటనే షాప్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. So guys next 1 minute sari, 1 minute half sari అండి. మేడం ఈ కాన్సెప్ట్ ఏంది మేడం అసలు? ఈ బ్లౌజ్ వర్క్ ఏంది మేడం ఇంత హెవీగా వచ్చింది అసలు?
బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చింది, ఎల్బో హ్యాండ్స్ వచ్చింది, నెక్ పార్ట్ అంతా ఫుల్ హెవీ వర్క్ madam.
హెవీ ఉంది చూడండి. Hands కూడా మనకు హ్యాంగింగ్ చూడు, ఇక్కడ హిప్ దగ్గర హ్యాంగింగ్ చూడు, అసలు ఎంత డిజైన్ చేయడానికి ఎంత టైం పడుతుందో ఏంటో మేడం, ఎంత గ్రాండ్ గా డిజైన్ చేస్తారు అసలు.
Just only మనకి 5000 కావాలి మేడం ఒక బ్లౌజ్.
అదే చూడండి మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో కలర్ కూడా ఒక మంచి డార్క్ షేడ్ లో ఇలాగ దుప్పటా ఇలాగ సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో అండ్ చూడండి బాటమ్ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంటుంది,
ఇక్కడ అటాచ్ ఇచ్చడం వల్ల మనకి జస్ట్ రెడీ వేర్ వచ్చేస్తుంది అనమాట దీనివల్ల.
వచ్చేస్తుంది ఇంకా. సో గ్లాస్ లో వచ్చేసి లైట్ గా ఒక లేస్ ఇచ్చి హైలైట్ చేశారండి, ఇలాగా క్రష్ లైట్ క్రష్ ఇచ్చాడు అనమాట బాటమ్ అంతా కూడా. సో లుక్ వైజ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇప్పుడు పిల్లలందరూ సింపుల్ గా కావాలి, డిఫరెంట్ గా కావాలి అని అడుగుతున్నారు, వాళ్ళ కోసం హెవీ లుక్ వచ్చేస్తుంది.
సింపుల్, అవును. అంటే బాటమ్ సింపుల్ ఉన్న బ్లౌజ్ మనకు ఫొటోస్ కి మెయిన్ కావాల్సింది బ్లౌజ్ ఇట్లా అపియరెన్స్ కాబట్టి ఇది బాగుంటే సరిపోతుంది. ఎంత వస్తుంది మేడం కాస్ట్?
3410, 3400 మేడం.
3410, 3400 రూపాయలు ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. అన్ని కూడా నేను ప్రతి ప్రైస్ కూడా నేను డిస్కౌంట్ పోయి చెప్తున్నాను. సో 3400 రూపీస్ లో మనకి ఇలాంటివి కలర్స్ చూద్దాం ఇందులో. And sizes
దీంట్లో 3 కలర్స్ వచ్చాయి మేడం. సైజ్ వచ్చేసి only L size, wine colour.
so wine colour అండి, హెవీ బ్లౌజ్ ఇలా చూడండి. బాబా బాబా బ్లాక్ లవర్స్ కి
టీనేజర్స్ కి బాగా ఎక్కువ ఇష్టం ఉండే కలర్ మేడం బ్లాక్.
డిజెట్ లో రాధిక గుర్తొస్తుంది ఇవన్నీ చూస్తే, ఆ బ్లాక్ కలర్ చూస్తే సూపర్ ఉన్నాయి చూడండి ఇలాంటి కలర్స్.
బ్లాక్ కలర్ మేడం చాలా బాగుంది బ్లాక్, అసలు చాలా ఎలిగెంట్ గా ఉంది వర్క్ గానీ. ఈ కుందన్ వర్క్ చూడండి అసలు చాలా ఎలిగెంట్ గా ఉంది.
అసలు మెరుస్తుంది మేడం మొత్తం షైనీగా. సో ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అని అయితే ఉందండి. జస్ట్ మీ ముందుకు అలా శాంపుల్ తీసుకొచ్చేసాము. మీ షాప్కి వచ్చి విజిట్ అయితే చాలా కలెక్షన్ చూడొచ్చు. గారు ఏంటంటే ఇలాంటివన్నీ పెట్టేసారు. హిప్ బెల్ట్ ఏంటి, డిజైన్ ఏంటి, అసలు ఏంటి కాన్సెప్ట్ ఈ సారీ, లైక్ హాఫ్ సారీ ఇది చూడండి ఎంత బాగుందో జార్జెట్ ఫ్యాబ్రిక్ లో. కాస్ట్ చెప్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అయిపోతారు.
ఈ నెక్ పార్ట్ చూడండి మేడం, ఇక్కడ వచ్చేసి వీ నెక్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి ఇట్లా వీ నెక్ ఇచ్చాడు. చాలా డిఫరెంట్ గా ఉంది మేడం.
సూపర్.
ఇదంతా మోతీ వర్క్ తో చేశాడు. బెల్ట్ కూడా ఇచ్చాడు స్పెషల్లీ.
సో
హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, కంప్లీట్ చిన్న డాట్స్ తో ఇచ్చాడు.
అండ్ బాటమ్ కూడా కంప్లీట్ గా చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసారు. సూపర్ ఉంది. డిస్కౌంట్ పోను ఈ డ్రెస్ 2150 రూపీస్ మాత్రమేనండి. 2150 రూపీస్ మాత్రమే. చాలా చాలా బడ్జెట్ లో heavy dress.
దీనికి special only hip belt, చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు హిప్ బెల్ట్.
Hip belt. Okay, so colours ఏమున్నా మేడం దీంట్లో?
కలర్స్ వచ్చేసి red colour, maroon shade అనుకోండి, black, teenagers black.
Okay, wow wow super madam. Black అంటాం కానీ బ్లాక్ ఇచ్చే లుక్ ఏది ఇవ్వదు మేడం, భలే ఉంటది అసలు. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అన్ని కూడా. ఓన్లీ 2150 రూపీస్ మాత్రమేనండి. డిస్కౌంట్ పోను ఇలా ఉంటది. సో బ్లౌజెస్ కూడా చూడండి రిచ్ లుక్ తో అయితే ఉన్నాయి. వర్క్ కూడా క్లారిటీగా మీకు నీట్ గా ఫినిషింగ్ బాగా వచ్చింది. థ్రెడ్ వర్క్ కానీ ఏదైతే వర్క్ ఇచ్చాడో పర్ఫెక్ట్ గా ఉంది వర్క్ కూడా. 2150 రూపీస్ మాత్రమే. ప్రజెంట్ మనకు ఇక్కడ చూస్తే ఎల్ సైజ్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో అన్ని కూడా ప్రతిదీ లైక్ ఇవాళ వీడియోలో మనం జస్ట్ శాంపుల్ చూపించాం అంతే శాంతి గారు. చాలా కలెక్షన్ అయితే ఉంది. మీరు బామాస్కి వస్తే ఇంకా వెరైటీస్ చూడొచ్చండి. సో నాకేమనిపిస్తుంది అంటే మేడం, లైక్ ఈ కలెక్షన్ అంతా చూసిన తర్వాత సో పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ పిల్లలకి గ్రాండ్ డ్రెస్సెస్ వేయాలి. ముఖ్యంగా ఆడపిల్లలు ఇంట్లో అంటే మహాలక్ష్మి లాగా అనుకుంటాం. ఒక మంచి ఒక లంగా ఓని కానీ ఏదైనా వేసుకొని వస్తే అసలు ఆ కళ్ళలో ఆనందం కనిపిస్తుంది ఆడపిల్లలు. ముఖ్యంగా మన ఇంట్లో చిన్న పాప ఉన్న అమ్మాయి మంచి డ్రెస్ వేసుకుంది అనుకోండి, ఆ అమ్మాయి ఆ డ్రెస్ లోనే మన ఆనందాన్ని వెతుక్కుంటాము. అయితే ఇప్పుడు ఈ డ్రెస్సెస్ చూస్తుంటే మీ అమ్మాయిలను మీరు పద్ధతిగా లైక్ ఇలాంటి హాఫ్ సారీలో చూడొచ్చు. అలాగే పిల్లలు కంఫర్ట్ గా ఉన్న డ్రెస్సెస్ మీరు కొనివ్వచ్చు. అలాగే మీకు మహాలక్ష్మి చూసినట్లు ఇంట్లో తిరుగుతూ ఉంటే మాత్రం చాలా బాగుంటది. ఈ పండక్కి దసరా దివాళీకి ఇలాంటి కలెక్షన్స్ తో మీ పిల్లలకి తీసివ్వండి. మంచి మంచి డ్రెస్సెస్ ని లైక్ మంచి బడ్జెట్ లో తీసుకెళ్ళొచ్చు. Thank you so much guys. ఇలానే మన ఛానల్ చూస్తూ అలా సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మంచి మంచి కలెక్షన్ ఇలా తెస్తూనే ఉంటాం. అనంతపూర్లో బెస్ట్ కలెక్షన్ బెస్ట్ షాప్స్ మీకు చూపిస్తూనే ఉంటాను. నమస్తే గైస్.